నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ ప్రొఫెసర్ ఇంకా డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ ఝాన్సీ.
గురుగారు, అయితే గోదాదేవి కళ్యాణం అని ప్రత్యేకంగా చెప్పుకుంటారు. అసలు ఈ గోదాదేవి ఎవరు, గోదాదేవి కళ్యాణానికి అంత ప్రాముఖ్యత ఎలా వచ్చిందో మా గురించి తెలియజేయండి.
మనకి గోదాదేవి అంటే రాధాదేవి లాగా అనమాట. రాధాకృష్ణులు అంటాం కదా, అలా శ్రీకృష్ణ పరమాత్మ రంగనాథుడి రూపంలో ఒక రూపం అనమాట. కృష్ణుడిని మాధవుడిగా, గోవిందుడిగా, తర్వాత ఇలా మనం చెబుతూ ఉంటాం. అందులో రంగనాథ స్వామి, గోదాదేవి వీళ్ళిద్దరిది కూడా రాధాకృష్ణులకున్నంత అనుబంధం ఉంటుంది. గోదాదేవి ఎవరో కాదు, భూదేవి అవతారం. ఒక తులసి వనం మాలలో, తులసి వనంలో ఈ గోదాదేవి యొక్క తండ్రి ఆయన ఒక పూజారి. విల్లిపుత్తూర్ అని తమిళనాడులో ఒక ఊరు ఉంటుందన్నమాట. ఆ ఊరిలో ఆయన ఒక పూజారి గారు, సామాన్య పూజారి గారు. వాళ్ళకి సంతానం కలగదు. కలగకపోతే శ్రీ మహావిష్ణువు రోజు ప్రార్థిస్తూ ఉంటాడు. ఒక రోజున మహాలక్ష్మియే శ్రీదేవి, భూదేవి, నీలాదేవి వీళ్ళంతా కూడా ఒకటే విడిగా చెప్పుకుంటాం, శ్రీ మహావిష్ణువు భార్యలు. అందులో భూదేవి ఏం చేస్తుందంటే ఈ యొక్క గోదాదేవిగా అవతరించి చిన్న పాపగా ఏ విధంగా అయితే జనక మహారాజుకు సీతాదేవి భూమిలో దొరికిందో స్వయం వీళ్ళని ఏం చేస్తారంటే అయోనిజులు అంటారు. అయోనిజులు అంటే ఏ యోని నుంచి పుట్టరు, వృక్ష దేవతలు ఎవరు కూడా జన్మ ఉండదన్నమాట. అయోనిజులు వాళ్ళు, శ్రీ మహావిష్ణువు కానీ లక్ష్మి కానీ బ్రహ్మ కానీ ఇలా వాళ్ళు. అందువలన అక్కడ పుట్టి ఆ తులసి వనంలో పుట్టి అలా ఉంటే ఆమెను చూడగానే కోద అని పెడతారు పేరు. కోద అంటే ఏంటంటే తులసి మాల అని అర్థం.
తులసి మాల.
దానికి గోద, అదే గోద అయింది కాలక్రమేణా.
వాడుక భాషలో గోదాదేవిగా.
గోదా కోదా కోదా అని పిలుస్తూ కాలక్రమేణా గోదా గోదా అని పిలుస్తూ గోదాదేవి అయిపోయింది. అయితే ఈ వీళ్ళ నాన్నగారి డ్యూటీ ఏంటంటే ప్రతిరోజు కూడా రంగనాథ స్వామికి పువ్వులు మాల కట్టాల. ఈ తులసి మాల, తర్వాత పువ్వుల మాల కట్టి స్వామివారికి సమర్పించాల. ఈ గోదాదేవి పెద్దదవుతుంది కదా స్లో స్లోగా, పెద్దదవుతున్నప్పుడు వాళ్ళ నాన్నతో సహాయం చేస్తూ ఈమె మాల కట్టేది రోజు. మాల కట్టి ఎవరైనా చిన్నపిల్లలు సాధారణంగా తండ్రికి ఇచ్చేస్తారు, ఆయన తీసుకెళ్ళి రంగనాథ స్వామికి ఇచ్చేస్తారు. కానీ ఏం జరిగిందంటే ఇక్కడ విచిత్రం, ఈ అమ్మాయి కారణజన్మురాలు కాబట్టి ఈ మాలను తాను వేసుకునేది, తానే అలంకరించేసి బాగుంది ఇప్పుడు బ్యూటిఫుల్గా ఉంది, రంగనాథుడికి బాగుంటుంది అని అప్పుడు తీసి వాళ్ళ నాన్నకి ఇచ్చేది. ఏ రకంగా శబరిమాత శ్రీరామచంద్రమూర్తికి పళ్ళు పెట్టేటప్పుడు ఒక్కొక్క పండు ఇది బాగుంటుంది రాముడికని కొరికేసి ఇది పుల్లగుందని పడేసేది. అక్కడ పక్కన సాక్షాత్తు ఆదిశేషుడే లక్ష్మణుడిగా పుట్టాడు. ఆ ఆదిశేషుడికి కూడా చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఏమిటి వీడ జగన్నాథుడైనటువంటి రామచంద్ర ప్రభువుకి ఎంగిలి పెడుతోంది ఈమె అని కోపం వచ్చేస్తుంది లక్ష్మణుడికి. చాలా అసహ్యంగా చూస్తాడు. అమ్మో ఈయనకి పెడుతుంది, రాముడికి పెడుతుంది, నాకు పెడుతుందేమో ఇప్పుడు ఈ ఎంగిలని భయపడతాడు కూడా లక్ష్మణుడు. ఆ సమయం వచ్చేసింది. ఆ శబరిమాత తీసి లక్ష్మణుడికి పెడితే ముఖం చిట్లిస్తాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు చెప్తాడు, అదే పురుషోత్తముడి యొక్క లక్షణం. ఆయన ఏమంటాడంటే ప్రేమ చూడాలి లోపల, ఎంగిలి కాదు. భక్తులు ఎవరైనా సరే తాను తినేది భగవంతుడికి సమర్పిస్తారు. ఇప్పుడు మనం నైవేద్యాలు పెడతాం కదా, ఇవన్నీ కూడా చాలా మంది ప్రసాదం చూడు, దత్తాత్రేయ స్వామి వారి గుడిలో గాణగాపురంలో రేషన్ బియ్యంతో అన్నదానం చేస్తాం. గణపతికి బయట అన్నదానం ఈ సోనా మసూరి బియ్యం అయితే తింటారు వీళ్ళు. గాణగాపురంలో సాంబార్ బాగాలేదు, చపాతీలు బాగాలేదు, రేషన్ బియ్యం పెట్టారని చాలా మంది భక్తులు తినరు. వాళ్ళ పైగా వాళ్ళ రూపాయి డొనేషన్ ఇవ్వరు, పైగా బాగాలేదని సలహాలు చెప్పి చెప్తారు. భగవంతుడికి అది చూడకూడదు. మనము తిని ఆ తినేదే భగవంతుడికి సమర్పించడమే భక్తిలో ఒక పరాకాష్ట. అది శబరిమాత చేసింది. తాను తిని ఇస్తే అప్పుడు లక్ష్మణుడికి అలా చెప్తాడు అనమాట, భక్తుల యొక్క హృదయాన్ని చూడాలి కానీ ఇది కాదు నాయన అంటే అప్పుడు అన్నగారి మాట జవదాటడుగా లక్ష్మణుడు. అప్పుడు ఎంతో ప్రేమగా ఆయన కూడా తింటాడు. అదే విధంగా ఇది తులసి మాలను ఈమె ఇచ్చేసరికి పూలమాలని ధరించేది. ఒక రోజున ఏం జరిగింది, వాళ్ళ నాన్న తీసుకెళ్తుంటే తల వెంట్రుక పొడుగ్గా ఈ పూలమాలలో చూశాడు. ఇది ఎవరిది కనిపెట్టాడు, వాళ్ళ అమ్మాయిదే, ఇంకెవరు పువ్వులు కుట్టేది ఇదే, ఈమె కదా, ఇంకెవరు లేరు కదా అని. అప్పుడు అది ఆ రోజు సమర్పించాడు. మహాపాపం మహాపరాధం చేశాను స్వామి, మా అమ్మాయిది, మా అమ్మాయి నేను నీకు సమర్పించి అని అంటే ఆ రోజు సమర్పించడు అసలు, ఆ మాల వేయడు. అప్పుడు శ్రీరంగనాథ స్వామి కల్లోకి వచ్చి ఆయనకి, నాకు నువ్వు ఎందుకు వేయలేదు అని అడుగుతాడు. మా అమ్మాయి ఇలాగా మాల వేసేసుకుని ఎంగిల్ చేసినట్టుగా వాడేసినది మీకు ఇవ్వకూడదు స్వామి అని అంటే అప్పుడు తప్పు, భక్తులు ఎవరైతే స్పృశిస్తారో అది నాకు చాలా ఇష్టం అంటాడు. అందువే రాధమ్మ తల్లి వెన్న తినేటప్పుడు ఆయన శ్రీకృష్ణ పరమాత్మకి తాను తినేసి మిగతా ఎంగిలి తీసి కృష్ణుడికి పెడుతుంది గోలోకంలో.
<chuckles>
ఇప్పుడు కూడా అదే సాంప్రదాయం గోలోకంలో. రాధాకృష్ణులు ఎక్కడికి పోలా, గోలోకంలో ఉన్నారు. సీతారాములు ఎక్కడికి పోలా, సాకేతంలో ఉన్నారు. అయితే అది చూడగానే ఇది అర్థం కానటువంటి సుధాముడు అతనికి ఏం చేస్తాడు, చిచి రాధాదేవి ఎంగిలి పెడుతుంది నా స్వామికి అని చెప్పేసి కోపంతో ఆమెను శపించి పడేస్తాడు అనమాట. 100 సంవత్సరాలు నువ్వు భూమి మీద పో, కృష్ణుడిని మర్చిపో అని. ఆ విధంగా మనకు భూమి మీదకి తీసుకొచ్చాడు ఆయన. అదృష్టం చేసుకున్నాం మనం. కొన్ని వందల లక్షల సంవత్సరాలు మనందరం కూడా తపస్సు చేస్తే పరమాత్మ అయినటువంటి శ్రీ మహావిష్ణువు అసలు భూలోకానికి రాడు, ఆయన వైకుంఠంలోనే ఉంటాడు. లక్షల ఎఫర్ట్ ఉంది, వేల లక్షల మంది సాధువులు భక్తుల తపస్సు ఫలితంగా మనకి స్వామివారు కరుణించి పరమ అపవిత్రమైనటువంటి మృత్యులోకం ఇది. అంతా ఇక్కడంతా మాయా మాయా అనమాట. ఇదంతా భూలోకం అంటే మాయా మాయా. ఇది నెక్స్ట్ జన్మలో ఎవల్యూషన్ అయ్యి స్వర్గం కింద మారుతుంది. మనం కూడా మనుషులుగా మారాలి, ఎవల్యూషన్ అవ్వాలి మనం. సో అటువంటి 100 సంవత్సరాల మహాభాగ్యం మనకి కృష్ణుడు ఇచ్చాడని మనం తెలుసుకోకుండా కృష్ణుడు భూమి మీద ఉన్నప్పుడు ఆయన పట్టించుకోలే, కృష్ణుడు చెప్పిన భగవద్గీత సూత్రాలు మనం పాటించలే. ఆయన వెళ్ళిపోయినా కూడా అవతారం చాలించినా మనకేమీ బాధ లేదు, బాధ ఇది లేదు. కానీ దేవతలు ఏం చేశారో తెలుసా? అయ్యో 100 సంవత్సరాలు మనం మిస్ అయిపోయాం కృష్ణుడిని అని చెప్పి కృష్ణుడు అవతారం చాలించి ఆకాశంకి వచ్చేస్తుంటే కిన్నెర్లు, గంధర్వులు, కింపురుషులు, దేవతలు మళ్ళీ వచ్చేసారని హ్యాపీగా ఫెస్టివల్ చేసుకుంటారు వాళ్ళు. అంటే మానవులు అంటే మందమతులు. మనకి లిమిటెడ్ జ్ఞానం కదా, తెలీదు. మనిషి ఉన్నప్పుడు మన విలువ తెలియదు. ఎవరైతే తల్లి తండ్రి బ్రతుకున్నప్పుడు మనం తిండి పెట్టాం, వాళ్ళ విలువ తెలియదు కాబట్టి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాల్యూ తెలుస్తుంది. అలా ఈ గోదమ్మ తల్లి ఏం చేస్తుంది, చక్కగా వయసు రజస్వలు అవుతుంది. రజస్వలు అయిన తర్వాత పెళ్లి చేసుకోవాలి. పెళ్లి సంబంధాలు వాళ్ళ నాన్నగారు చూస్తుంటే నేను ఎవరిని చేసుకోను, రంగనాథుడినే చేసుకుంటానంటుంది. అంటే సరే అయితే పద అని అప్పుడు శ్రీరంగం తీసుకెళ్తాడు వాళ్ళ నాన్నగారు. శ్రీరంగం తీసుకెళ్తే ఇంకా అక్కడ స్వామివారు వచ్చి అసలు ఆమెకి అముక్త మాల్యద అని బిరుదు ఇచ్చింది శ్రీ మహావిష్ణువే, రంగనాథుడు. అముక్త మాల్యద అంటే ఏంటంటే మాల ఆ ముక్త మాల్య ద విడదీస్తే ఆ పక్కన పడే మాల్యద మా మాల్య ముక్త అముక్త కదా, ఆ తీసేస్తే ముక్త. ముక్త అంటే ఏంటంటే, ముక్త అంటే వేసేది తీసేది, ధరించేది తీసేది, to worn and take out, దాన్ని ముక్త అంటాం. మాల్య, మాల అంటే ధరించేది, ద మళ్ళీ తిరిగి స్వామికి ఇచ్చేది. అంటే మాలను తాను వేసుకొని మళ్ళీ తిరిగి స్వామివారికి ఎంగిలి చేసి పాతదాన్ని ఇచ్చేది, ధరించిన దాన్ని ఇచ్చేది. అంత గొప్పదనమాట అముక్త మల్యద. ఇస్తే ఆ మాల వేసుకున్న మరుక్షణం శ్రీకృష్ణ పరమాత్మ రంగనాథుడు ఏం చేస్తాడంటే ఆమె తనలో ఐక్యం చేసేసుకున్నాడు. అప్పుడు దాకా మానవ కన్యగా కనబడినటువంటి గోదాదేవి ఆళ్వారు అయిపోయింది. ఆళ్వారంటే దేవతలని అర్థం.
అప్పుడు మనకి ఎంతమంది ఆళ్వార్లు ఉన్నారు? 12 మంది ఆళ్వార్లు ఉన్నారు. అందులో గోదాదేవి యొక్క తండ్రిని కూడా ఒక ఆళ్వారు కింద వేశారు. మనకి ఎవరెవరు ఆళ్వార్లు అంటే ఇప్పుడు రామానుజాచార్యులు, యమునాచార్యులు, మధ్వాచార్యులు, వీళ్ళంతా ఆళ్వార్లే, 12 ఆళ్వార్లు. అందులో వీళ్ళ నాన్నగారు కూడా ఒక ఆళ్వార్లు. అండ్ ప్రపంచంలో ఇంతవరకు కూడా 12 ఆళ్వార్లలో ఏకైక లేడీ ఆళ్వార్ గోదాదేవి అనమాట. అంటే ఇంకెవరు కూడా ఫిమేల్ ఆళ్వార్ లేరు. She a poet and saint అనమాట. పోయెట్ సెయింట్, కబీర్ దాస్ లాగా, రామదాస్ లాగా అలా. తర్వాత ఈమె 30 పాశురాలు రాసింది. తర్వాత మొత్తం ఈ 12 ఆళ్వార్లు కూడా 4000 పాశురాలు రాశారు. దీన్ని ద్రవిడ వేదము అంటాం. దానికి ఈ గోదాదేవి రాసినటువంటి 30 పాశురాలు ఆ మొత్తం వేదానికి హృదయం లాంటిది అనమాట. మెయిన్ ఈవిడ. అందుకనే మార్గశీర్ష మాసంలో కానీ మాఘమాసంలో కానీ ఈ శ్రీ మహావిష్ణువు యొక్క పూజలు చేసేటప్పుడు రోజుకు ఒక పాశురం చొప్పున మొత్తం మనందరం చదువుతాం. Not only Tamilians, not only Vaishnavites, మొత్తం మనందరం. ఇవన్నీ ఎందుకు రాశారు ఇవన్నీ పాశురాలు అని అంటే శ్రీ విశిష్టాద్వైత మతాన్ని, అందులో ఈ ఆళ్వార్ల యొక్క ప్రత్యేకతని, వాళ్ళ గొప్పతనాన్ని తెలియజేయడం కోసం ఈ కృష్ణదేవరాయలు వారు ఏం చేశారంటే అముక్తమాల్యద అని తను రాసినది తీసుకున్నాడు. ఇక్కడి నుంచే, ఈమె నుంచే గోదాదేవి యొక్క స్టోరీస్ రాసి ఈ 12 ఆళ్వార్లు, యామునాచార్యులు, మధ్వాచార్యులు ఇలాంటి వాళ్ళ చరిత్రలంతా కూడా అందులో నిబిడీకృతం చేసి నింపి అదే అముక్తమాల్యద. అంత చక్కటి అమ్మవారు గోదాదేవి అనమాట. ఆమె శ్రీ సాక్షాత్తు మనకి మహాలక్ష్మి ఆ తల్లి. ఆ తల్లిని ఎవరైతే మనం పూజ చేస్తామో శ్రీ మహావిష్ణువు కాదు అనడు. అది అందువలన అలాగే మనం కార్తీక మాసంలో శివుడికి మనం బ్రహ్మాండంగా చేస్తాం కదా పూజలు. అలా మాసాలలోకెల్లా కార్తీక మాసమే గొప్పదేమో అని మనం అనుకుంటాం. కానీ మాసాలలోకెల్లా మార్గశీర్ష మాసం చాలా గొప్పది. శ్రీకృష్ణుడు క్లియర్గా భగవద్గీతలో చెప్పాడు, మాసాన మార్గశీర్షోషం అహం అని అంటాడు. నేనే మార్గశీర్ష మాసాన్ని ఉన్నాను, మార్గశీర్ష మాసము సర్వశ్రేష్టమైన మాసము అంటాడు. అందువల్లనే చాతుర్మాస్య దీక్షలన్నీ కూడా ఈ మార్గశీర్ష మాసంలోనే మనం పెడతాం అనమాట. ఈ చలికాలంలో పురుగులు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. మనుషులు, మానవులు మనం అటు ఇటు తిరిగితే అవి చంపేస్తాం వాళ్ళ కాళ్ళ కింద. అందుకని ఎవరు ఎక్కడున్నారో అక్కడ స్టేబుల్ స్టాట్యూ అంటాం కదా చిన్నపిల్లల ఆట, స్టాట్యూ అంటే ఇలా ఉండిపోతారు విగ్రహంలా. అలా ఎవరి వాళ్ళు అక్కడ ఉండిపోండి అని ఇదివరకు గుంపులు గుంపులుగా మనం బ్రతికే వాళ్ళం కాబట్టి ఈ చీమలు వీటిని, తేలులు వీటిని చంపకుండా, పురుగులను చంపకుండా ఉండడం కోసం ఈ 4 నెలల్ని చాతుర్మాస దీక్షలని ఎక్కడికక్కడ పెట్టారు. ఇదివరకు రోజుల్లో ప్రతి స్వామి కూడా విద్యాప్రకాశానంద స్వాముల వారు, మలయాళ స్వాముల వారు, ఇలాంటి మహానుభావులంతా కూడా వచ్చి ప్రతి ఊర్లో రాజమండ్రి, కృష్ణా నది ఉన్న బెజవాడ ఇలాంటి ఊర్లో నదీ తీరాలలో వీళ్ళు దీక్షలు పెట్టేవారు. ఇప్పుడు కాలక్రమేణా బిజీ అయిపోవడం వల్ల తగ్గిపోయినాయి. సో ఈ విధంగా ఆ జగన్మాత అయినటువంటి ఆ గోదాదేవిని మనము ఈ తులసి మాలలతో, ఈ పువ్వులతో చక్కగా అలంకార ప్రియ విష్ణు అన్నారు. ఆ స్వామివారిని తానే మాలై, వనమాలై, వకుళమాలై తానే శ్రీ మహావిష్ణువును అలరించిందనమాట అమ్మ.
ఎప్పటి నుంచి గురువుగారు? అంటే మార్గశిర మాసం ఏ ఏ మాసం నుంచి స్టార్ట్ అయ్యి ఏ మాసంకి ఎండ్ అవుతుంది?
మార్గశీర్ష మాసం మనకి ఇప్పుడు అమావాస్య అయిపోయింది కదా, మనకి కార్తీక మాసం అమావాస్య అయిపోయిన మర్నాడు నుంచి మా పోలీస్ వర్గం పంపించేసిన దగ్గర నుంచి మనకి మార్గశీర్ష మాసం స్టార్ట్ అయిపోయింది.
అమావాస్యతో ముగుస్తుంది. అవును.
మా కార్తీకం, మార్గశీర్షం, మార్గశీర్ష మాసం 30 రోజులు 30 పాసురాలు రోజుకోటి. ఈ మార్గశీర్ష మాసం అంతా కూడా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకోవడం, అమ్మవారు లక్ష్మీదేవి చదువుకోవడం, గోదా కళ్యాణాలు చేసుకోవడం. ఈ గోదా కళ్యాణాలు ఇవన్నీ కూడా చేసుకుంటే మనకి స్త్రీలందరికీ చాలా మంచిది. ఒక సీతారామ కళ్యాణం ఎంత గొప్పదో, ఒక రుక్మిణి కృష్ణుడి యొక్క కళ్యాణం ఎంత గొప్పదో, ఈ యొక్క గోదా కళ్యాణం కూడా అంతే గొప్పది. ప్లస్ రెండవది, ఈ మనలో ఉన్నటువంటి దోషాలను తీసేయడమే కాకుండా ఎవరైతే వివాహాలు కావట్లేదని బాధపడుతున్నారో, వివాహాలు బ్రేకప్స్ అవుతున్నాయని బాధపడుతున్నారో, అటువంటి దోషాలన్నింటినీ కూడా గోదాదేవి ఆమె యొక్క అమృతమైనటువంటి కరుణతో వీటిలన్నింటినీ కూడా పోగొట్టేస్తుంది అనమాట.
నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.